మైక్రోనేషియా మైక్రోనేషియా దేశం చిన్న చిన్న దీవుల సమూహం. ప్రత్యేకమైనటువంటి సంస్కృతి, సముద్రపు అందాలు, చరిత్ర ఇవన్నీ కూడా ఈ దేశంలో చూడవచ్చు. పసిఫిక్ మహాసముద్రం మధ్యలో ఉన్నటువంటి చిన్న దీవుల సమూహం మైక్రోనేషియా. సుమారు ఆరు వందల చిన్న ద్వీపాలు, పెద్ద దీవులు కలిగి ఉన్నది. నాలుగు ప్రధాన రాష్ట్రాలు ముఖ్యంగా యాప్, చూక్, ఫొహాన్పే, అదేవిధంగా కొషారై వంటి ప్రత్యేకమైనటువంటి రాష్ట్రాలు. రాజధాని నగరం పాలికిర్. పొహాన్పే దీవిలో ఈ నగరం ఉంటుంది. మొత్తం జనాభా సుమారు లక్ష పదివేల మంది మాత్రమే ఉంటారు. అధికారిక భాష ఆంగ్లం. స్థానికులు ఇక్కడ ప్రత్యేకంగా యాప్, చూక్, పింగ్లప్, పొహాన్పే వంటి భాషలను మాట్లాడుతూ ఉంటారు. ప్రజలు స్వచ్ఛమైనటువంటి సహృదయులుగా ప్రత్యేకమైనటువంటి జీవనశైలి కలిగి ఉంటారు. వేల ఏళ్ళుగా ఇక్కడ జీవన చరిత్ర అనేది కూడా చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా జీవితాలు వీరి జీవితాల్లో వేల ఏళ్ళుగా దీవులపై ప్రజలు నివసిస్తూ ఉన్నారు. పంతొమ్మిదవ శతాబ్దంలో జర్మనీ ప్రభావం అనేది ఇక్కడ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. వరల్డ్ వార్ టూ తర్వాత అమెరికా ట్రస్ట్ టెరిటరీగా ఉంది ఈ దేశం. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో స్వతంత్ర దేశంగా మారి కాంపాక్ట్ ఆఫ్ ఫ్రీ అసోసియేషన్ ఒప్పందంతో అమెరికాతో సంబంధం కొనసాగిస్తూ వస్తోంది. ఇక ముఖ్యంగా యాప్ దీవి సాంప్రదాయ గ్రామాలు, నాణ్యాలు వంటి వాటి కోసం ప్రత్యేకం. చూక్ దీవి వరల్డ్ వార్ టూ షిప్ వీధులు, డైవింగ్ ఇవన్నీ కూడా చూడవచ్చు. పొహాన్పే నాన్ మడోల్ అట్లాంటిక్ ప్రాచీన నగరంగా చెప్పవచ్చు. కొషారై అడవులు, హైకింగ్, ప్రశాంతమైనటువంటి బీచ్లను మనం ఇక్కడ చూడవచ్చు. ఉష్ణమండల వాతావరణం ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. వర్షపాతం ఎక్కువగా ఉండే పసిఫిక్ దీవులు కూడా కనిపిస్తూ ఉంటాయి. సముద్ర సమీపంలో తాపన మరియు తేమ సమానంగా ఉంటాయి. ప్రధాన జీవనశైలి సముద్రంపై ఆధారపడి ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకమైనటువంటి విషయం ఏమిటంటే మైక్రోనేషియా అనేది ఒక చిన్న దేశమైనప్పటికీ ప్రకృతి అనేది చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. సముద్రం, బీచ్లు చాలా ఆహ్లాదకరాన్ని ఇస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ పసుపు రంగులో ఉన్నటువంటి ఇసుక బీచ్లు చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. శాంతమైనటువంటి లాగూన్లు, అదేవిధంగా స్కూబా డైవింగ్, స్వి స్విమ్మింగ్ కోసం ప్రసిద్ధి అయినటువంటి ప్రదేశంగా చెప్పవచ్చు. ప్రతి దీవి తన విభిన్నమైనటువంటి విధానాలను కనపరుస్తూనే ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ చూక్ లాగూన్ ప్రత్యేకమైనది. వరల్డ్ వార్ టూ సమయంలో నౌకా విధ్వంసాల ప్రదేశం ఇది. Scuba diving, magical under waters ఇవన్నీ కూడా ప్రత్యేకంగా చూడవచ్చు. ఇక నాన్ మడోల్ పసిఫిక్ అట్లాంటిస్ అని పిలుస్తూ ఉంటారు దీన్ని. బండరాళ్లతో నిర్మించినటువంటి పురాతన నగరం ఇది. యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా కూడా గుర్తించడం జరిగింది నాన్ మడోల్ని. ఇక యాప్ స్థానిక గ్రామాలు, సాంప్రదాయ జీవితం ఇవన్నీ కూడా మనం ఇక్కడ చూడవచ్చు. స్టోన్ మనీకి ప్రసిద్ధి చెందినటువంటి ప్రదేశం ఇది. ఇక అడవి హైకింగ్ మార్గాలు, సముద్ర గుడిసెలు, ప్రశాంతమైనటువంటి బీచ్లు ఇవన్నీ కూడా కొషారైన ప్రాంతంలో చూడవచ్చు. హంప్ బ్యాక్ తిమింగలాలు, షార్కులు, రేలు, అదేవిధంగా ట్రాపికల్ చేపలు, కలర్ఫుల్ కోరల్స్ ఇవన్నీ కూడా ప్రత్యేకంగా మనం ఇక్కడ చూడవచ్చు. స్థానికులు ముఖ్యంగా ప్రభుత్వ కలి కలిసి సముద్ర వనరులను రక్షిస్తూ ఉంటారు. అయితే కోరల్ రీల్లో రీఫ్స్ కన్జర్వేషన్ ప్రాజెక్టులు ఇక్కడ చూడవచ్చు. ఎకో టూరిజం అనేది చాలా అభివృద్ధి చెందుతూ ముందుకు సాగుతూ ఉంది ఈ దేశం. ఇక మైక్రోనేషియాలో ముఖ్యంగా కుటుంబం అత్యంత ప్రామాణికంగా ఉంటుంది. ప్రజల సహకారంతో సహృదయంగా జీవిస్తూ ఉంటారు. చేపల వేట, నడక ద్వారా వీరు జీవనం సాగిస్తూ ఉంటారు. గ్రామ సమాజంలో పెద్దలు, పిల్లల పరిస్థితి పౌరాణిక విధానాల ప్రకారం ఉంటుంది. యాప్ దీవి ప్రత్యేకమైనటువంటి యాప్ స్టోన్ మనీ అనే ప్రత్యేకమైనటువంటి మనీని కలిగి ఉంటుంది. స్టోన్ మనీ అంటే ఒక రాయి విలువ ఆధారంగా ట్రేడింగ్ జరుగుతూ ఉంటుంది. ప్రపంచంలో ఇంత అరుదైనటువంటి సాంప్రదాయం మరే చోట కూడా లేదు. పెద్ద రాయిలు గ్రామ సమాజంలో ఆర్థిక, సామాజిక గుర్తింపు కలిగిస్తూ ఉంటాయి. ఇక బ్రెడ్ ఫ్రూటో, అదేవిధంగా టారో, కోకోనట్ వంటి ప్రధాన ఆహార పదార్థాలు మనం ఇక్కడ చూడవచ్చు. తాజా చేపలు, చికెన్, మాంసాలు, మసాలా వంటలు ఇవన్నీ కూడా ఇక్కడ ప్రత్యేకంగా చూడవచ్చు. కోకోనట్ క్రాబ్ ప్రత్యేకమైనటువంటి వంట వంటకం ఇక్కడ. ప్రజలు సముద్ర వనరులపై ఆధారపడి జీవిస్తూ ఉంటారు. ముఖ్యంగా సముద్ర వనరులు పండుగలు, అదేవిధంగా హార్వెస్ట్ ఫెస్టివల్స్గా చూడవచ్చు. స్థానిక నృత్యాలు, గీతాలు ఇవన్నీ కూడా మనం వినవచ్చు. అయితే స్థానిక వేషభాషలు, బట్టలు ఇవన్నీ కూడా ట్రెడిషనల్గా ఉంటాయి ఇక్కడ ప్రజల జీవితంలో. ఇంకా ప్రతి దేశానికి ఉన్నట్లుగానే ప్రధాన ఆదాయ వనరులుగా చేపల వేట, సముద్ర వనరులు, పర్యాటకం, వ్యవసాయం, అమెరికా నుండి ఆర్థిక సహాయం అంటే కాంటాక్ట్ కాంపాక్ట్ ఆఫ్ ఫ్రీ అసోసియేషన్ ద్వారా వచ్చే ఆర్థిక సహాయం అనేది చాలా ముఖ్యంగా మనం ఇక్కడ చూడవచ్చు. జీడిపిలో అమెరికా ఫండింగ్ పెద్ద భాగం ఉంటుంది. చిన్న వ్యాపారాలు స్థానిక మార్కెట్లో అభివృద్ధిలో కూడా ఉంటుంది. ఇక ప్రాథమిక మరియు మాధ్యమిక విద్య ఉచితంగా ఉంటుంది. కాలేజ్ ఆఫ్ మైక్రోనేషియా ప్రముఖ ఉన్నత విద్యా సంస్థగా చెప్పవచ్చు. విద్యార్థులు IT, వైద్యం, వ్యవసాయ రంగాల్లో శిక్షణ పొందుతూ ఉన్నారు. చిన్న దీవుల పాఠశాలలు, కమ్యూనిటీ స్కూళ్ళు కూడా కనిపిస్తూ ఉంటాయి. ప్రధాన ఆసుపత్రులు నాలుగు రాష్ట్రాల్లో మాత్రమే ఉంటాయి. చిన్న చిన్న దీవుల్లో కమ్యూనిటీ క్లినిక్లుగా ఉంటాయి. వైద్య రంగంలో అమెరికా సహాయంతో అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం ఇది. సాధారణంగా ఆరోగ్య సమస్యలకు ప్రాథమిక వైద్య సేవలు అందుబాటులో ఉంటూ ఉంటాయి. ఇక కాంపాక్ట్ ఆఫ్ ఫ్రీ అసోసియేషన్ ద్వారా అమెరికాతో సానుకూల సంబంధాలు కొనసాగిస్తూ ఉంది ఈ దేశం. భారతదేశం సహకారం వ్యవసాయం, ఆరోగ్యం, ప్రభుత్వ మరియు సముద్ర పరిశోధనలో భారతదేశం కూడా సహకరిస్తూ ఉంది. భారతీయ విద్యార్థులు స్కాలర్షిప్ ద్వారా ఎఫ్ఎస్ఎంలో లేదా భారత భారతదేశంలో కూడా చదువుతూ ఉంటారు. మైక్రోనేషియా ఇతర పసిఫిక్ దేశాలతో మరియు అంతర్జాతీయ సంస్థలతో చురుకైనటువంటి సంబంధాలు కూడా కలిగి ఉంది. ముఖ్యంగా యాప్ దీవులో స్టోన్తో చాలా అద్భుతమైనటువంటి నాణ్యాలు తయారు చేస్తూ ఉంటారు. నాన్ మడోల్ పసిఫిక్ అట్లాంటిస్ అని చెబుతూ ఉంటారు. ఈ విధంగా ఈ దేశం ప్రత్యేకమైనటువంటి గుర్తింపు స్థానాన్ని కలిగి ఉంది.
ఇక్కడ చాలా చూడదగ్గ ప్రదేశాలు ఉన్నప్పటికీ ఇక్కడ స్కూబా డైవింగ్ మరియు స్నార్కెలింగ్ ప్రత్యేకంగా మనం చూడవచ్చు. ఇంకా యాప్స్టోన్ మనీ, అదేవిధంగా ఫెస్టివల్లు, సాంప్రదాయ ఉత్సవాలు, ఫన్ ఫ్యాక్ట్లు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడికి వెళ్ళడానికి ఇక్కడ అమెరికా ప్రజలకైతే వీసా లేకుండా కూడా వెళ్ళవచ్చు. కానీ ఇక్కడ వెళ్ళాలంటే మన భారతీయులకు చాలా రిస్ట్రిక్షన్స్ అనేటివి ఉంటాయి. ముఖ్యంగా మైక్రోనేషియా ప్రజలు పర్యాటకం అభివృద్ధి, ఎకో టూరిజం ప్రాజెక్టులు, సముద్ర వనరుల ఆధారంగా చిన్న చిన్న పరిశ్రమలు, విద్య, ఆరోగ్య, మౌలిక సదుపాయాలు విస్తరించడం, IT, digital రంగాల్లో యువతలో నైపుణ్యాలు పెంపొందించడం వంటివి చాలా ముఖ్యంగా ఫోకస్ చేస్తూ ఉన్నారు. ఇక నాన్మడోల్ రూయిన్స్ను యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా కూడా గుర్తించడం, భద్రపరచడం జరిగింది. యాప్స్టోన్ మనీ సాంప్రదాయాలు, స్థానిక జీవన విధానం నిలుపుదల ఇవన్నీ కూడా ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. వరల్డ్ వార్ టూ టూలో జరిగినటువంటి వ్రెక్స్ చుక్ లాగును పర్యాటక మరియు చారిత్రక విలువలతో సంరక్షణ అనేది చాలా అద్భుతమైనది. కోపోల్ రీల్ఫ్ అనేది చాలా అద్భుతమైనటువంటి అడవి రక్షణ, మాంగ్రోవ్ ఫారెస్ట్లు ఇవన్నీ కూడా మనం చూడవచ్చు. సముద్ర జీవ పరిరక్షణ అనేది ఇక్కడ ముఖ్యంగా ప్రాజెక్టులు విధానాలుగా వివరించడం జరిగింది. చిన్న దేశమైనప్పటికీ ఎఫ్ఎస్ఎం సముద్ర వనరులు, సాంస్కృతిక ప్రత్యేకతలతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందుతూ వచ్చింది మైక్రోనేషియా. ప్రపంచ పర్యాటక మరియు శాస్త్రీయ చరిత్ర పరిశోధకులు సందర్శించేవారు ఇక్కడికి. అమెరికా మరియు భారత వంటి దేశాలతో సానుకూల సహకారం కూడా లభిస్తూ ఉంటుంది. ఎఫ్ఎస్ఎం దీవులలో కొన్ని దీవులు మాత్రం మానవ నివాసం కోసం మాత్రమే ఉంటాయని చెప్పవచ్చు. ప్రజలు పర్యావరణ పర్యావరణాన్ని కాపాడుతూ సాంప్రదాయ జీవన విధానాన్ని కొనసాగిస్తూ ఉంటారు. భవిష్యత్తులో పర్యాటకులు, శాస్త్రవేత్తలు మరింత ఆసక్తిగా ఇక్కడికి ప్రకృతిని, సంస్కృతిని అధ్యయనం చేయడానికి వెళ్ళవచ్చని చెప్పవచ్చు. ముఖ్యంగా ఇక్కడ భౌగోళికంగా జనాభా మరియు నాలుగు రాష్ట్రాలుగా ఆరు వందల దీవులుగా లక్ష పదివేల మంది మాత్రమే జీవిస్తూ ఉంటారు. ప్రకృతి పర్యాటకం, బీచ్లు, లాగూన్లు, scuba diving, Nan Madol ruins వంటివి చూడవచ్చు. సంస్కృతి సాంప్రదాయ విషయంలో యాప్ స్టోన్ మనీ, స్థానిక డ్యాన్సులు, వంటకాలు, పండుగలు ఇవన్నీ కూడా చూడవచ్చు. ఇక ఆర్థిక వ్యవస్థ మరియు విద్యా విషయంలో చేపల వేట, పర్యాటక మౌలిక సదుపాయాలు అందించడం ఇవన్నీ కూడా ఈ దేశంలో చూడవచ్చు. ఆరోగ్యం మరియు అంతర్జాతీయ సంబంధాలు, ఆసుపత్రులు, అమెరికా భారత సహకారం అనేది చాలా ఎక్కువగా ఉంది. భవిష్యత్తు పరిరక్షణలో ఎకో టూరిజం, సముద్ర వనరుల రక్షణ అనేటివి మనం ప్రత్యేకంగా చూడవచ్చు. మైక్రోనేషియా చిన్న దేశం అయినప్పటికీ ప్రకృతి, సంస్కృతి, చరిత్ర, ప్రజల జీవన విధానం ద్వారా ప్రపంచానికి ఒక గుర్తింపు కలిగి ఉన్నటువంటి దేశంగా ముందుకు సాగుతూ ఉంది.
పర్యాటకులు ఇక్కడికి వీక్షించడానికి చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. స్థానిక సాంప్రదాయాలను గౌరవించడం, పర్యావరణ పరిరక్షణతో సహకరించడం, సముద్ర వనరులను స్థిర స్థిరంగా సుస్థిరంగా వినియోగించడం వంటివి ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. ఇక మరియు వీసా మరియు ట్రావెలింగ్ విషయంలో సీజనల్ వర్షాలు, యుఎస్డి కరెన్సీ, ట్రావెల్ సదుపాయాలు కూడా అందుబాటులో ఉంటాయి. ఈ విధంగా ఈ దేశం సంస్కృతి, చరిత్ర, ప్రకృతి వీటన్నిటిని కలగలిపి తన యొక్క ఒక గుర్తింపు అయినటువంటి స్థానాన్ని ఇప్పటికీ నిలుపుకుంది మైక్రోనేషియా దేశం. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.